డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యతలు ఏంటి అనేది చాలా వరకు ఐడియా ఉన్నట్టు చెప్పారు. అదేవిధంగా సర్పంచ్ గారు, ఆ, మండల స్థాయి నాయకులు, వివిధ మిగిలిన వాళ్ళు కూడా, ప్రజా I mean print and press వాళ్ళు కూడా వాళ్ళ సూచనలు అవి కూడా మాకు ఇచ్చారు. అన్నీ కూడా నోట్ చేసుకొని మేము ఒక డీటెయిల్డ్ మళ్ళీ ఇప్పుడు ఒక నెల ముందుగానే మనం ఈ మీటింగ్ పెట్టుకున్నామండి. ఇందాక సుబ్బరాజు గారు చెప్పినట్టు ఆత్రేయపురంలో బోట్ ఫెస్టివల్ అనేది చాలా బాగా చేసుకున్నాం. అదేవిధంగా మన స్వామివారి కళ్యాణోత్సవం కూడా అంతే పేరు ప్రతిష్టలతో అంతే అం- అంగరంగ వైభవంగా జరిగి ఎటువంటి ఇన్సిడెంట్ ఫ్రీగా వచ్చిన భక్తులందరూ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఫీల్ కాకుండా చేసేలా మనందరం కృషి చేద్దాం. సో ఇప్పుడు ఇవాళ మార్చ్ ఆరో తారీఖు, ఒక ఇరవై రోజుల తర్వాత సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో ఇంకో పది రోజులు ఉందనగా మళ్ళీ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయి, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయనేది కూడా సమీక్ష నిర్వహించుకుందాం. ఈ ఇంతలోపు ఇవాళ మనం డిస్కస్ చేసినవన్నీ కూడా ఒకసారి ఈవో గారితో కానీ లేదా వాళ్ళ సిబ్బందితో కానీ మీరు టచ్లో ఉండి పర్సనల్గా మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసి అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏమి కావాలి అనేది మనం ప్రాపర్ ప్లాన్ చేసుకుంటే ఈవెంట్ అంతా కూడా మనం చక్కగా చేయడం జరుగుతుంది. We'll take it up as a positive spirit గా తీసుకొని ఏడు రోజుల కార్యక్రమం కూడా చాలా గ్రాండ్ మేనర్లో సెలబ్రేట్ చేసుకునే విధంగా మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ I thank you one and all. Have a good day.
R D O Shekhar గారికి, అలాగే స్థానిక ఎంఆర్ఓ గారికి, ఈఓ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మా సర్పంచ్ గారు అందరికీ కూడా పేరు పేరున, అలాగే మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఆర్డీఓ గారు సమక్షంలో మనం చూసాం, మొన్న సంక్రాంతికి పడవ పోటీలు రాష్ట్ర స్థాయి.